హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి కొండ వాగు అనేటువంటి పాఠము ఏపీ గవర్నమెంట్ మూడవ పాఠములో ఉన్నటువంటి ప్రశ్నలు చూడబోతున్నాము. పై బొమ్మలో మీకు ఏమేమి కనిపిస్తున్నాయి? పై బొమ్మలో విహారయాత్రకు వెళ్తున్నటువంటి బస్సు, అందులోని డ్రైవరు, విద్యార్థులు, విద్యార్థులు, తర్వాత వచ్చేసి వారికి అడ్డంగా వెళ్తున్నటువంటి మేకలు, కర్ర పుచ్చుకొని చంకలో మేకపిల్లతో వెనకాల వెళ్తున్నటువంటి కాపరి, అతని వెనకాల వీపు పైన మరొక చిన్న మేకపిల్లను వేసి మోసుకొని వెళ్తున్నటువంటి ఒక చిన్న అమ్మాయి కనిపిస్తుంది. పిల్లలంతా ఎక్కడికి వెళ్తున్నారు? పిల్లలంతా విహారయాత్రకు వెళుతున్నారు. మీరు చేసినటువంటి ప్రయాణము గురించి చెప్పండి. మేము సంక్రాంతి సెలవులకు మా అమ్మమ్మ ఊరికి వెళ్ళాము. అది నెల్లూరులో ఉన్నది. గుంటూరు నుండి బయలుదేరి సుమారు ఒక 3.5 గంట సేపు బస్సులో ప్రయాణం చేశాము. నెల్లూరులో పెన్నా నది, లలితాంబిక గుడి, అయ్యప్ప స్వామి గుడి, వేణుగోపాల స్వామి గుడి, అన్ని గుడులను దర్శించుకున్నాము. ఆ తర్వాత మా అత్తయ్య మామయ్య పిల్లలతో ఆటలతో ఎక్కువగా కాలక్షేపం గడిపాము. ఇవి తర్వాత వినడం, ఆలోచించి మాట్లాడడము అనేటువంటి ప్రశ్నలకు సమాధానాలు మనము చూద్దాము. జావేద్ సెలవుల్లో రామం వాళ్ళ ఊరుకు వెళ్ళాడు కదా, అక్కడ ఏమేం చూశాడో చెప్పండి. జావేద్ సెలవుల్లో రామం వాళ్ళ ఊళ్ళో రకరకాల కొండలు, బిలబిలమంటూ పారేటువంటి వాగులు, పచ్చని చెట్లు, మిట్ట పల్లాల దారులు, కొండల మీద నుండి జాలువారుతున్నటువంటి బోలెడన్ని నీటిపాయలు, గుట్టలు, గుట్ట మధ్యలోని నీటి బుగ్గ, పాము మెలికల్లాంటి దారులు, కొండపల్లి బొమ్మల్లాంటి ఇళ్లను చూశాడు. మీరు ఏదైనా ఊరికి వెళ్ళడానికి ఏమేమి సిద్ధం చేసుకుంటారో తెలపండి. మేము ఏదైనా ఊరికి వెళ్ళాలంటే మేము వెళ్ళేటువంటి ఊరు, దాని విశిష్టత, అక్కడ చూడదగినటువంటి ప్రదేశాల గురించి సమాచారం దగ్గర పెట్టుకుంటాము. అక్కడికి వెళ్ళడానికి కావలసినటువంటి బట్టలు, ఉదయం నుండి సాయంత్రం రాత్రి వరకు కావలసినటువంటి బట్టలు, ఉదయం నుండి రాత్రి వరకు కావలసినటువంటి నిత్యావసర వస్తువులను, అవసరమైనటువంటి మందులు, తర్వాత వచ్చేసి సరిపడా డబ్బులు, తెలిసిన వాళ్ళ ఫోన్ నెంబర్లు, తినడానికి కావలసినటువంటి తినుబండారాలు తీసుకుని వెళ్తాము. మొబైల్స్ ఛార్జీలను ఇప్పుడు ఛార్జీ వేసుకొని తీసుకుంటాము. మీ ఊరిలో మీకు నచ్చినటువంటి విషయాలు చెప్పండి. మా ఊరిలో నాకు నచ్చినటువంటి విషయాలు, మా ఊరు ఒక పల్లెటూరు, పచ్చగా ఉండేటువంటి పంట పొలాలు, ఊటబావి, పక్కనే ఒక చెరువు, పెద్ద కొండ, కొండపైన గుడి, ఊరి మధ్యలో రామాలయము, పక్కనే పిల్లలు ఆడుకునేటువంటి పార్కు, ఊరి మధ్యలో రచ్చబండ, ఇవన్నీ మా ఊరి యొక్క అందాలు.
చదవటము, వ్యక్తపరచడము. పాఠం చదవండి. క్రింది వాక్యాలు పాఠంలో ఏ పేరాలో ఉన్నాయో గుర్తించి గీత గీయండి. పేరా సంఖ్య అనేటువంటిది రాయండి. మీరు పాఠాన్ని చదవండి. చదివిన తర్వాత ఏ పేరాలో ఉన్నదో రాయండి. సూర్యకాంతి పడి ఆ పాయలన్నీ తలతలా మెరుస్తున్నాయి. అది వచ్చేసి 4వ పేరాలో ఉన్నది. చూడాలనుకోవాలే కానీ ప్రకృతిలో ప్రతి దృశ్యము అందమైనదే 8వ పేరాలో ఉన్నది. ఆ వాగు పుట్టిన చోటికి ఎలా వెళ్ళడమో అనే ఆలోచన నాకు అనేటువంటిది 2వ పేరాలో ఉన్నది. మేఘాలు ఏనుగుల్లా బారులు తీసి వరుసగా నడుస్తున్నట్లు ఉంది. అది వచ్చేసి 2వ పేరాలో ఉన్నది. దూరాన ఉన్న ఇళ్ళన్నీ కొండపల్లి బొమ్మలా ఉన్నాయి. అది 6వ పేరాలో ఉన్నది. ఇక్కడ పేరాను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. హెలెన్ కెల్లర్ మన అందరిలా చూడలేదు, కానీ స్పర్శ ద్వారా గ్రహిస్తుందన్నమాట. ఆమె ఏమంటుందో ఆమె మాటలోనే చూడండి. పోకచెక్క నున్నదనాన్ని, దేవదారు వృక్షాల గరుకుదనాన్ని నా స్పర్శతో గుర్తిస్తాను. వసంతకాలంలో కొత్త పరిమళాల పూల కోసం అన్వేషిస్తాను. పట్టు వంటి ఆ పూల రెక్కల మృదుత్వాన్ని తాకినప్పుడు, వాటి సువాసనను ఆస్వాదించినప్పుడు చెప్పలేనంత ఆనందం కలుగుతుంది. ఒక చెట్టు కొమ్మకు చేతిని ఆనించగానే ఏదో ఒక పక్షి కుహు కుహు శబ్దాలు చెవుల్లో మారుమ్రోగుతాయి. సెలయేటి ప్రవాహంలో చేతిని ఉంచినప్పుడు వేళ్ల సందుల నుండి నీళ్లు ప్రవహించడము నాకు పట్టరాని ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ యొక్క ప్రశ్నలకు మనము సమాధానాలు చూద్దాము. హెలెన్ కెల్లర్ స్పర్శ ద్వారా ఏమేమి గుర్తించేది? హెలెన్ కెల్లర్ స్పర్శ ద్వారా పోకచెక్క నున్నదనాన్ని, దేవదారుల వృక్షాల యొక్క గరుకుదనాన్ని గుర్తించేది. హెలెన్ కెల్లర్ పూలను ఎలా వర్ణించింది? హెలెన్ కెల్లర్ పూలను పూల రెక్కల మృదుత్వాన్ని పట్టుతో వర్ణించింది. హెలెన్ కెల్లర్కి ఆనందాన్ని కలిగించినవి ఏవి? పట్టువంటి పూల రెక్కలు మృదుత్వాన్ని తాకడము, వాటి సువాసనను ఆస్వాదించడము, పక్షుల కుహు కుహు శబ్దాలు చెవుల్లో మారుమ్రోగడము, సెలయేటి ప్రవాహంలోని చేతిని వేళ్ల మధ్య నుండి నీళ్లు ప్రవహించడము అనేటువంటిది హెలెన్ కెల్లర్కి ఆనందాన్ని కలిగించాయి. ఇక్కడ చూడండి పారాగ్రాఫ్. కీర్తన ఫిబ్రవరి 10వ తేదీన తన డైరీలో ఈ విధంగా రాసుకుంది. డైరీ చదవండి, ప్రశ్నలు తయారు చేయండి. 10 ఫిబ్రవరితో సోమవారము. ఈరోజు ఉదయం విజయవాడ గుణదల మేరీమాత ఉత్సవాలకు వెళ్ళాము. చర్చి దగ్గర భక్తులతో చాలా రద్దీగా ఉంది. భక్తులందరూ ఉత్సాహముగా కొండపైకి నడిచి వెళ్తున్నారు. మేమందరము కొండపైకి నడిచి వెళ్ళాము. ప్రార్థనలో పాల్గొన్నాము. మేరీమాతను దర్శించుకున్నాము. కొండపై నుంచి ఊరంతా భలే అందంగా కనిపించింది. అక్కడే ఉన్నటువంటి బొమ్మల దుకాణాల్లో బొమ్మలు కొనుక్కున్నాము. పీచు మిఠాయి, మరమరాలు కొనుక్కొని తిన్నాము. తాజా జామకాయలు కొనుక్కున్నాము. సాయంత్రం వేళకి ఆనందంగా ఇంటికి వెళ్ళాము.
దీనికి ప్రశ్నలు వచ్చేసి, మేరీ మాత ఉత్సవాలు ఎక్కడ జరుగుతున్నాయి? కీర్తన మేరీ మాత ఉత్సవాలకు ఏ రోజు వెళ్ళింది? ఉత్సాహంతో కీర్తన ఏమేమి కొనుక్కుంది? సరే, ఉత్సవాల్లో కీర్తన ఏమేమి కొనుక్కుంది? పదజాలము. క్రింది గీతాన్ని చదవండి. మొదటి వాక్యము ఏ పదంతో ముగుస్తుందో రెండవ వాక్యం ఆ పదంతో ప్రారంభమవడాన్ని ఏమంటారంటే ముక్త పదగ్రస్తము అని అంటారు. సో అంతాక్షరి కింద అనమాట. సో గీత గీసినటువంటి పదాలను ఉపయోగించి ఇలాంటి వాక్యాలను మీరు రాయండి. సో వాక్యాలు అనమాట. వాక్యాలని ముక్తగ్రస్తము అని అంటారు, ముక్త పదగ్రస్తము అంటారు. ఇవి ఈ యొక్క పారాగ్రాఫ్లో, సారీ, ఈ వాక్యాల్లో ఉన్నటువంటి వాటి గురించి మనము తెలుసుకుందాము. సెలయేటి దరినొక్క చెంగల్వ బాట, చక్కని బాట, బాట వెంటనే పోతే పువ్వుల తోట, పక్కనే తోట, తోటలో ఒక పెద్ద దొరలుండు కోట, పక్కనే ఒక కోట, కోటలో రతనాలు కూర్చినటువంటి పీట, ఎక్కువగా ఎక్కుటకు అదునైనటువంటి పీట, పీట ఎక్కి దూకిన ఆటపీట, రాణుల ప్రియమైనటువంటి ఆట, ఆటకే కోయిల అందాల పాట, మధ్యన వినిపించేటువంటి పాట, పాటయే పసమించు బంగారు మూట, నాకు అందించేటువంటి ముత్యాల మూట. క్రింది పదాలు చదవండి. కొండవాగు పాఠములో కవి వేటిని పోల్చాడో జతపరిచి పూర్తి వాక్యంగా రాయండి. ఈ యొక్క వాక్యాలు జత చేద్దాము. వాగు కామధేనువు, బండ సింహాసనము, ఇల్లు కొండపల్లి బొమ్మలు, దారులు గీతలు, మేఘాలు ఏనుగుల యొక్క బారులు. వాగు కామధేనువుగా ఉంది. సింహాసనం లాంటి ఆ బండ మీద కూర్చున్నారు. ఆ దారులు వెడల్పైనటువంటి గీతలుగా కనిపిస్తున్నాయి. ఆ ఇళ్ళు కొండపల్లి బొమ్మలుగా కనిపిస్తున్నాయి. ఆ మేఘాలు ఒత్తుగా కదులుతూ ఏనుగులు బారు తీరి వస్తున్నట్లుగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, క్రింది వర్ణనా పదాలను చూడండి. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలను మీరు వర్ణనా పదాలు రాయండి. ఇక్కడ వచ్చేసి వాగు తలతలా మెరుస్తూ ఉంది, వాగు బిలబిలా పారుతుంది, వాగు పాము నడక నడుస్తుంది, వాగు బుసబుస పొంగుతుంది. మేఘాలకు ఏం రాద్దామంటే మేఘాలు మెరమెర మెరుస్తూ ఉంది, మేఘాలు పెళపెళ ఉరుముతున్నది, మేఘాలు గబగబా నడుస్తున్నాయి, మేఘాలు జలజల కురుస్తున్నాయి. ఈ యొక్క పట్టిక ఆధారంగా వాక్యాలను తయారు చేయండి. ఇక్కడ ఇచ్చినటువంటి పట్టిక ఆధారంగా మనం వచ్చేసి వాక్యాలని తయారు చేద్దాము. నేను విజయవాడ వెళ్ళి దుర్గగుడిని చూశాను. నేను ధవళేశ్వరం వెళ్ళి కాటన్ బ్యారేజీ చూశాను. నేను శ్రీకాకుళం వెళ్ళి సాలిహుండము చూశాను. నేను అరకు వెళ్ళి బొర్రా గుహలు చూశాను. నేను ఒంటిమిట్ట వెళ్ళి రామాలయం చూశాను.
స్వీయ రచన క్వశ్చన్ ఆన్సర్స్ మనము చూద్దాము. నీటి బుగ్గ దగ్గర నుండి పాయలు ఎలా వస్తున్నాయి? నీటి బుగ్గ దగ్గర నుంచి కొన్ని పాయలు పారుతున్నాయి, కొన్ని నృత్యం చేస్తున్నాయి, కొన్ని పాము నడకలు నడుస్తున్నాయి, కొన్ని బుసబుస పొంగుతున్నాయి. కొండపై నుండి చూస్తుంటే ఊరు ఎలా కనిపిస్తూ ఉంది? కొండపై నుండి చూస్తుంటే ఊరు వివిధ రంగుల్లో చేసినటువంటి దేశ పటంలా, కాలిదారులు, వాగులు, రోడ్లు, వెడల్పోయినటువంటి గీతల్లా, దూరాన ఉన్నటువంటి ఇళ్ళన్నీ కొండపల్లి బొమ్మల్లా, ఎటు చూసినా ప్రకృతి సౌందర్యంతో ఊరు కనిపిస్తూ ఉంది. ఆకాశంలో మేఘాలు ఎలా కనిపిస్తున్నాయి? ఆకాశంలో మేఘాలు పింజి మబ్బుల్లా ఒకదాని మీద ఒకటి దొర్లుతూ విన్యాసాలు చేస్తున్నాయి. తూర్పున నల్లని మేఘాలు ఒత్తుగా కదులుతున్నాయి. అవి ఏనుగులు బారులు తీసి వరుసగా నడుస్తున్నాయి. కొన్ని కదం తొక్కుతున్నట్లుగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మనము సృజనాత్మకమైనటువంటి పేరాను చూద్దాము. క్రింది పేరాను చదవండి, సంభాషణలు రాయండి. పిల్లలు, నేలపట్టు పేరు ఎప్పుడైనా విన్నారా? అది ఒక పక్షుల రక్షిత కేంద్రము. ఇది నెల్లూరు జిల్లా దొరవారి సత్రం మండలము సమీపంలో ఉన్నది. ఈ ప్రాంతానికి మేము గూడబాతులు, పెలికాన్, ఎర్రకాళ్ళ కొంగలు, నల్లకాళ్ళ కొంగలు, నారాయణ పక్షులు, తెడ్డుముక్కు కొంగలు, చుక్కమూతి బాతులు, స్వాతి కొంగలు లాంటి ఎన్నో పక్షులు దేశ విదేశాల నుండి ఇక్కడికి వస్తాయి. అందులో గూడబాతులు అక్కడ చెట్లపై గూడ్లు కట్టి గుడ్లను పొదిగి పిల్లలను చేస్తాయి. ఇంతకీ మేమెవరమో చెప్పలేదు కదా, మమ్మల్ని సముద్రపు రామచిలుకలు, ఫ్లెమింగో అని అంటారు. మేము చాలా అందంగా ఉంటాము. మేమంటే మీకే కాదు, పెద్దలకు కూడా ఇష్టమే. మా పేరుతోనే సూళ్లూరుపేటలో వచ్చేసి ఫ్లెమింగో ఫెస్టివల్ వేడుకలు ప్రతి సంవత్సరం జనవరి నెలలో జరుపుతారు. మేము పులికాట్ సరస్సులో చేపలు వేటాడుతూ కనిపిస్తాము. అక్కడ నీళ్లు తగ్గిపోతుంటే మా పిల్లలతో సహా మా దేశమైనటువంటి నైజీరియాకు వెళ్ళిపోతాము. పిల్లలు మా గురించి తెలుసుకున్నారు కదా, ఒకసారి మీరు కూడా మమ్మల్ని దర్శించండి. ఇక్కడ పై పారాగ్రాఫ్ ఆధారంగా వచ్చేసి ఒక సంభాషణ అనేటువంటిది రెడీ చేయాలి. గిరిజ, మహిత బాగున్నావా? మహిత వచ్చేసి బాగున్నాను గిరిజ, ఏంటి విశేషాలు? గిరిజ, మేము జనవరి నెలలో పక్షుల పండుగ చూడడానికి వెళ్ళాము. అవునా, అవి ఫ్లెమింగో ఫెస్టివల్ పండుగ సూళ్లూరుపేటలో జరుగుతుంది. మహిత, పక్షుల పండుగ అదేమిటి, ఎప్పుడు వినలేదు, ఎక్కడా జరుగుతుంది? మహిత, అయితే ఈసారి మేము కూడా వస్తాము, అందమైనటువంటి పక్షుల పండుగను చూస్తాము. విహారయాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ పరిసరాల్లో చెత్తాచెదారం వేయకుండా పరిశుభ్రంగా ఉంచాలి. ఇలా మీరు వెళ్ళిన చోట పరిశుభ్రంగా ఉంచడానికి సహకరించినటువంటి మీ మిత్రులను ఎలా ప్రశంసిస్తావు? ప్రశంసించడము అంటే ఏంటంటే వాళ్ళని పొగడడం అనమాట. సో అమ్మాయి లీడర్ అయింటుంది. ఈరోజు ఇక్కడకు నాతో పాటు ప్రశంసించడానికి లీడరే కానవసరం లేదు, మామూలుగా ఎవరితోటి విద్యార్థులను ప్రశంసించవచ్చు. ఈరోజు ఇక్కడకు నాతో పాటు వచ్చినటువంటి అందరినీ ప్రశంసించకుండా ఉండలేకపోతున్నాను.
ఎందుకంటే మనము ఇక్కడకు వచ్చినప్పుడు ఈ ప్రదేశం వచ్చేసి చాలా అందంగా పరిశుభ్రంగా ఉండింది. ఇక్కడ మనము కొంతసేపు కూర్చున్నాము. తిరిగి వెళ్ళేటప్పుడు కూడా కాగితాలు, తినుబండారాలను చెత్తగుండీలో వేశారనమాట. అంటే తినేసిన తర్వాత అక్కడక్కడే పారేస్తూ ఉంటారు చాలామంది. అది చేయకుండా వచ్చేసి చెత్తబుట్టలోనే వేశారు. చేతులు కాళ్ళు నీళ్లు కుండి దగ్గర కడుక్కున్నారు. నీళ్లు ఉండేటువంటి చోటే కడుక్కున్నారు. చెట్లు ఉండేటువంటి చోటే కడుక్కున్నారు. అందరూ చక్కగా మరుగుదొడ్లను ఉపయోగించారు, టాయిలెట్లను ఉపయోగించారు. మీరందరూ ఇంత శుభ్రత పాటించినందుకు కనుకనే ఈ ప్రదేశము మనము వచ్చే ముందు ఎలా ఉందో మనం వెళ్ళేటప్పుడు కూడా అలాగనే ఉంది. అందుకే మీ అందరికీ నా అభినందనాలు అని చెప్పేసి ఇక్కడ ఆ అమ్మాయి వచ్చేసి అభినందనలు తెలిపింది. భాషాంశాలు. క్రింది పేరాను చదవండి. రాజశేఖరం కొడుకు విజయ్. అతడు పెద్ద చదువులు చదువుకున్నాడు, మంచి ఉద్యోగం చేస్తున్నాడు. మన తాతగారిని చూడడానికి సిద్ధాంతం గ్రామానికి వచ్చాడు. తాతగారి ద్వారా గ్రామ పరిస్థితులను తెలుసుకున్నాడు. అమ్మ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. తన గ్రామానికి సేవ చేయాలనుకున్నాడు. గ్రామంలోని పాఠశాల, వైద్యశాల, చెరువు మొదలైనటువంటి వాటిని చూశాడు. వాటికి మరమ్మతులు చేయించాడు. ఆ ఊరిలో ఒక కాలువ ఉంది, దాన్ని బాగు చేయించాడు. ఆ ఊరికి నుంచి మంచి రహదారి వేయించాడు. గ్రామ సమస్యలు చాలా వరకు పరిష్కరించాడు. వ్యక్తుల పేర్లు, ఊర్ల పేర్లు, వస్తువుల పేర్లు, ప్రదేశాల పేర్లు, ఇలా పేర్లను తెలియజేస్తాను ఏమంటారు అంటే నామవాచకము అని అంటారు. సో కాబట్టి ఈ యొక్క పాఠంలో పేర్లు ఉన్నాయి, తర్వాత ఊరి పేరున్నది, తర్వాత వచ్చేసి వస్తువుల యొక్క పేర్లు ఉన్నాయి. వాటి గురించి తెలియజేస్తున్నారు కాబట్టి, వాటి పేర్లను గురించి తెలియజేస్తున్నది కాబట్టి దాన్ని నామవాచకము అంటాము. క్రింది వాక్యాలను చదవండి, నామవాచకాలను గుర్తించండి, వాటి కింద గీత అనేటువంటిది గీయండి. ఇక్కడ ఇచ్చినటువంటి 4 వాక్యాలు. సరళ మామిడి పండు తింటుంది. కరీం సెలవులకు పాలకొల్లు వెళ్ళాడు. సరళ మామిడి పండు అనేటువంటిది నామవాచకము. కరీము పాలకొల్లు అనేటువంటిది నామవాచకము. చెల్లాయమ్మ అడవికి వెళ్ళి విస్తరాకులు తెచ్చింది. చెల్లాయమ్మ అడవి విస్తరాకులు అనేటువంటిది నామవాచకము. శ్రీను వాళ్ళ నాన్నగారు కారులో తిరుపతికి వెళ్ళారు. శ్రీను కారు తిరుపతి అనేటువంటిది వచ్చేసి నామవాచకము. ఇక్కడ చూడండి, సర్వనామం గురించి తెలుసుకోబోతున్నాము. క్రింది పేరాను చదవండి. నేను గ్రామానికి సేవ చేస్తే దేశానికి సేవ చేసినట్లే అని మా అమ్మ ఎప్పుడూ చెప్పేది. అమ్మ మాటలను నేను శ్రద్ధగా వినేవాడిని. తన మాటలు నా మనసులో నాటుకున్నాయి. ఆ మాటలే నా ఔదార్యానికి బాటలు వేశాయి. నా గ్రామానికి సేవ చేయాలని సంకల్పం కలిగింది. మీరు కూడా మన గ్రామానికి సేవ చేయడానికి ముందుకు రావాలి. ఇక్కడ వచ్చేసి పేరును ఉపయోగించకుండా వేరే దాన్ని ఉపయోగించడం జరిగిందనమాట. అంటే నామవాచకానికి బదులుగా సర్వనామాన్ని ఉపయోగించడం జరిగింది. నేను, నా, నా, నే, నా అన్నది, తర్వాత వచ్చేసి మీరు, ఇలాంటి పదాలను ఉపయోగించినప్పుడు దాన్ని ఏమంటారంటే సర్వనామము అని అంటారు. పేరుకు బదులుగా ఉపయోగించేటువంటి వాటిని. ఇక్కడ పై వాక్యాల్లో నేను, నా అన్నవి ఉన్నాయి చూసారా. నేను అన్నది నామవాచక రూపము, నా అన్నది విశేషణ రూపము. నేను, నా, నీవు, నీ, తాను, తన, తాము, తమ, వారు, వాళ్ళ, అవి, నా, వాని, వాటి అంటే వాటిని కూడా ఉపయోగించవచ్చు అనమాట. మేము, మా, మనము, మన, మీరు, మీ, అతడు, వాడు, వాడి, అది, దాని అనేటువంటిది ఉపయోగించవచ్చు. సర్వనామాల ద్వితీయ విభక్తి రూపాలు క్రింద విధంగా ఉంటాయి. నేను, నన్ను, మనము, మనల్ని, మీరు, మిమ్మల్ని, వాళ్ళు, వాళ్ళని, అవి, వాటిని, తాము, తమర్ని, నీవు, నిన్ను, వాడు, అతడు, వాణ్ణి, అతన్ని, అది, దాన్ని అనేటువంటిది ఉపయోగించవచ్చు అనమాట. అంటే ఏంటి, వాక్యాల్ని రాసేటప్పుడు ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు. సర్వనామాల ద్వితీయ విభక్తి రూపాలు కింద విధంగా ఉంటాయి. సో ఇవన్నీ మనము చూసాము. తర్వాత వచ్చేసి క్రింది వాక్యాలను నేను, నన్ను, మనము, మనల్ని, మీరు, మిమ్మల్ని, వాళ్ళు, వాళ్ళని, అవి, వాటిని, తాము, తమర్ని, నీవు, నిన్ను, వాడు, అతడు, వాణ్ణి, అతన్ని, దాన్ని, అది, దాన్ని. సో ఈ విధంగా వాటిని ద్వితీయ విభక్తి రూపంలో ఉపయోగించవచ్చు. సో ఇవన్నీ ఏమంటాయి, దాన్ని ఏమంటారంటే సర్వనామము అని అంటారు. సో పేరుకు బదులుగా ఉపయోగించేటువంటి దాన్ని సర్వనామము అంటారు. ఈ క్రింది వాక్యాలను చదవండి. సర్వనామాల క్రింద గీత అనేటువంటి గీయండి. చూడండి, కిరణ్ గ్రామ సచివాలయంలో పనిచేస్తున్నాడు. ఆయన కార్యాలయం నుండి సాయంత్రం ఇంటికి వస్తాడు. రాణి ఇక్కడ వచ్చేసి దీంట్లో వచ్చేసి ఆయన అనేటువంటి సర్వనామము. రాణి దివ్య స్నేహితులు, వాళ్ళు కలిసి ఆటలు ఆడుతారు. వాళ్ళు అనేటువంటిది సర్వనామము. మేరీ పాటలు పాడుతుంది, ఆమె పాటల పోటీలో బహుమతి గెలుచుకుంది. ఆమె అనేటువంటిది సర్వనామము. లంబసింగి అందమైనటువంటి ప్రదేశము, అది చాలా చల్లగా ఉంటుంది. అది అనేటువంటిది సర్వనామము. సో ఈ విధంగా వచ్చేసి నామవాచకము సర్వనామాల గురించి మనము తెలుసుకున్నాము.